Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో సూపర్ క్రిస్పీగా ఉండే ఆలు సిక్స్టీ ఫైవ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఈ రెసిపీని చేసుకోవచ్చండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కేజీ బంగాళదుంపలు తీసుకొని చెక్కు తీసి శుభ్రంగా కడిగి ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేశాను. మనం అన్ని ముక్కల్ని కూడా సమానంగా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఫ్రై చేసేటప్పుడు ఒకటి ఎక్కువ వేగకుండా ఒకటి తక్కువ వేగకుండా బాగా వేగుతాయి అన్నమాట. సో అది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఈ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసి అందులో నీళ్లు పోసి ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగించాలన్నమాట. ఈ ప్రాసెస్ అనేది మరి ఎక్కువసేపు చేయకూడదు, ఒక పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అలా ఉడికించిన బంగాళదుంపల్ని ఒక గిన్నెలో వేసుకుందాము నీళ్లు వంపేసి. ఇప్పుడు మనం ఇందులోకి ఇక్కడ మీరు స్క్రీన్లో చూస్తున్నారు కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి వన్ బై వన్. ముందుగా పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, వేయించిన జీలకర్ర పొడి పావు టీ స్పూన్, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్, అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, అలాగే హాఫ్ నిమ్మ చెక్క రసం అనేది కొద్దిగా వేసుకోండి, అంటే సగం నిమ్మకాయ అయితే సరిపోతుంది. అలాగే ఇందులోకి మైదా రెండు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్, రైస్ ఫ్లోర్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, అంటే బియ్య పిండి అండి. ఇదంతా కూడా దీనికి ముక్కలకి కోటింగ్ పట్టే విధంగా అనమాట. మనం పకోడాలాగా చేస్తాం కదా, దానిపైన ఈ లేయర్ అనేది బాగా వస్తుంది ఇవి వేయడం వల్ల. ఇవన్నీ కూడా వేసి ఒకసారి పైనుంచి కింద వరకు బాగా కలపండి. ఆ తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, లేదు అంత వద్దు అనుకుంటే కనుక ఇది స్కిప్ చేసేయండి, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలాగా కొంచెం ఫుడ్ కలర్ వేసి ఒకసారి బాగా కలుపుకుంటే ఇక మనకి పకోడీ మిశ్రమం రెడీ అయిపోయినట్లే. సో ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆయిల్ బాగా వేడెక్కినప్పుడు ఇక మనం ఈ ఆలు సిక్స్టీ ఫైవ్ని వేసేసుకోవడమే, పకోడా లాగా వేసేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత విడిగి విడిగా అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలాగా కడాయికి తగ్గట్టుగా మరీ ఎక్కువ కాకుండా చూసి వేసుకోండి. నేనైతే ఒక త్రీ బ్యాచెస్ కింద వేయించానండి వీటిని. ఇవి వేగేటప్పుడు మనం ఇలా స్ట్రైనర్తో రౌండ్గా తిప్పినట్లుగా అన్నట్లయితే అన్ని వైపులకి కూడా బాగా క్రంచీగా వేగుతుంది అనమాట, ఒకవైపుగా కాకుండా. సో ఇలాగ స్ట్రైనర్తో తిప్పుతూ వేయించండి. కాసేపటికి ఈ కడాయిలో నురగ అనేది తగ్గిపోతుందండి. అప్పుడు ఇవి బాగా క్రిస్పీగా వేగినట్లు మనకు తెలిసిపోతుంది, మంచి సౌండ్ వస్తుందన్నమాట. సో అప్పుడు వీటిని పక్కకు తీసేసుకోండి. ఇలాగే మిగతా బ్యాచెస్ని కూడా వేయించుకున్న తర్వాత చివరగా ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని వేసి వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి తీసేసుకోండి. ఒక నిమిషం తర్వాత చూస్తే కరివేపాకు పచ్చిమిర్చి రెండు కూడా బాగా క్రిస్పీగా వేగాయండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. మీకు చూపిస్తాను చూడండి, ఆలు సిక్స్టీ ఫైవ్ అనేది ఎంత బాగా వచ్చిందో. పైన క్రిస్పీగా, లోపల ఈ ఆలు అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇందులోకి వేయించిన పచ్చిమిర్చి కరివేపాకును కూడా వేసేసి ఒకసారి బాగా టాస్ చేసుకోండి.
అంతా కూడా చక్కగా కలుస్తుంది. ఇది వచ్చేసి మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా వండుకుంటే సూపర్గా ఉంటుందండి. సో మీరు ఒకసారి ట్రై చేయండి. మనకి ఎక్కడ కూడా ఉప్పు ఎక్కువ కానీ ఏది అవ్వలేదు. నేను చూపించింది చూపించినట్టుగా చేయండి. ఈ aloo 65 అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.